Happy Diwali.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేను ఉంటా, నాది నేను తింటా పంట, జీవితాంతం సింగిల్ గానే.
మండుతున్నట్టుంది.
వ్లాగ్ ఇటనే తీస్తారు కదా.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel G H vlogs. చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక మంచి వ్లాగ్తో వచ్చేసాను. ఫస్ట్ అయితే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఇంకా మంచి కంటెంట్ అయితే ఉంది, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఒక లైక్ పట్టు కూడా కొట్టేసేయండి ప్లీజ్. ఓకే, ఇదైతే చూస్తున్నారు కదా Diwali వ్లాగ్ అనమాట. మాకు దసరా తర్వాత చాలామందికి Diwali అనేది ఫేవరెట్ ఫెస్టివల్, అవునా కదా చెప్పండి. మాకైతే ఫస్ట్ దసరా ఫెస్టివల్ చాలా ఇష్టం అని లాస్ట్ వ్లాగ్లో చెప్పాను. అసలు మీరు ఆ వ్లాగ్ చూసారా? దసరా వ్లాగ్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ కదా, అందులో ఫుల్ రచ్చ, నెక్స్ట్ మా గోల, మా ఫ్యామిలీ బాండింగ్ ఇవన్నీ ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూసేసేయండి, అప్పుడు నెక్స్ట్ Diwali వ్లాగ్ కూడా చూసుకో చూసేసేయచ్చు అనమాట. సో ఇదైతే దసరా I mean Deepavali రోజు మేము చేసే పండగ ఏంటి, ఏం సంగతి అనేది మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ దీపావళి అంటే పితృదేవతల పండగ అంటారు. యాక్చువల్లీ సంక్రాంతిని అంటాం కదా, మేమైతే దీపావళికి పితృదేవతలకి ప్రసాదం పెట్టడం, వాళ్ళని పిలవడం, ఆ వెలుగుల్లో ఆ కాంతిలో పిలవడం ఇవన్నీ కూడా చేస్తామన్నమాట. సో ఈ వ్లాగ్ అంతా కూడా అదే ఉంటుంది. సో ఇక్కడైతే కంటిన్యూ అవుతుంది.
Hi hello friends, welcome to G H vlogs. మేము ఈరోజు Diwali సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మా సెలబ్రేషన్స్లో మీరు కూడా పాలు పంచుకుంటారని మేము సర్వదా సర్వదా నిర్వహించుకుంటున్నాము. అందుకు మూలంగా మేము బూర్లు వండుతున్నాం. ప్రతి ఒక్కరు రండి, సబ్స్క్రైబ్ అందరికి ఒక్కొక్క బూరు పంచడం రెడీ అవుతున్నాయి.
అన్ని బూర్లు లేవు.
సో గైస్, Diwali అంటే లైట్స్, లైట్స్ అంటే ఫస్ట్ మన బిల్డింగ్కి లైట్స్ వేసేసామన్నమాట. So pretty us pretty buildings. So guys, ఇప్పుడైతే మన క్రాకర్స్ అయితే ఇక్కడ చూద్దాం రండి. అసలు మన మమ్మీలు పొద్దున్నుంచి ఏం చేస్తున్నారు చూద్దాం. అమ్మ, ఈరోజు ఏంటి స్పెషల్స్?
ఈరోజా ఈరోజు స్పెషల్స్ అయితే చాలా ఉన్నాయి. పప్పు, కలగూర.
పప్పు స్పెషల్ కాదు
అంటే చారుతో, ముక్కల చారుతోనే పప్పు స్పెషలే.
కాదు,
మూసుకో.
బూరెలు అయితే మనం ఆల్రెడీ టేస్ట్ చేస్తాం అనమాట. బూరెలకి I will give eight on ten. ఏంటి
Hi guys, welcome back to our channel G H vlogs.
గంట ముందు ఎప్పుడే నేను
ఇంతవరకు సోదంతా వరుస చెప్పింది కదా, అది కాదు నేను చెప్పింది మెయిన్ అనమాట.
అవును.
సో ఈ రోజు దీపావళి స్పెషల్ ఏంటంటే పెద్దలు మన ఇంటికి వస్తారు, అంటే పితృదేవతలు వస్తారు. యాక్చువల్లీ అందరూ దసరాకి తెలంగాణ వాళ్ళంతా దసరాకి భోజనాలు వాళ్ళు పెడతారు, మేమైతే దీపావళికి పెడతామన్నమాట. వాళ్ళు దీపావళికి మా ఇంటికి వచ్చి సంక్రాంతి వరకు ఉంటారనమాట, అంటే ఇంట్లో ఉంటారని చెప్పి పెద్దవాళ్ళు నమ్మకం. సో మేము కూడా అదే నమ్ముతాం. అయితే వాళ్ళకి భోజనం పెడతాం కదా, అందులో స్పెషల్స్ ఏంటి అంటే పప్పు, వెజిటేబుల్ కర్రీ అంటే కలగూర అంటారు కదా అది, నెక్స్ట్ చారు, అందులో కూడా యా అందులో కూడా అన్ని వెజిటేబుల్స్ అన్ని, గుమ్మడికాయ మెయిన్, ఇవన్నీ వేసి చారు చేస్తాము.
ఆల్ మిక్స్ కర్రీ
నెక్స్ట్ పరమాన్నం, అట్లు, పాలకాయలు, బూర్లు ఇవన్నీ చేసి పెడతామన్నమాట. ఇంకా కట్టెపుల్లలు అంటే దాన్ని ఏమంటారు వర్ష, గోనెంకలు ఉంటాయి కదా, వా ఆ పుల్లలతో వెలుగుని దాన్ని కాల్చి, నెక్స్ట్ ఆముదం కర్రలు కాల్చి, చెరుకుల్ని కూడా కాల్చి ఆ వెలుగులో పెద్దవాళ్ళని రమ్మని చెప్తామన్నమాట.
కట్టపుల్లలు.
సో అది మెయిన్ స్పెషల్, వాళ్ళని స్వాగతం చెప్పేది అది
సో ఇద ఇదంతా మీకు లైవ్లో చూడాలనుందా, ప్లీజ్ స్టే ట్యూన్.
లైవ్ అయినట్టే.
అవును live.
సో ఆల్మోస్ట్ వంట అంతా అయిపోయినట్టే. లాస్ట్లో ఈ అట్లు ఒకటి పోసేస్తే ఇంకా అయిపోయిందనమాట. ఇంకా స్నానం చేసుకొని ఇంక పూజ చేసుకోవడమే, అంటే ప్రసాదం పెట్టుకోవడమే అనమాట.
Niti Niti hi hi hi, ఏం చేస్తున్నావు?
Happy Diwali.
Happy Diwali. ఏ గట్టి చెప్పు, హ్యాపీ Diwali చెప్పు. Bye. Nandan happy Diwali.
Happy Diwali.
So guys
So వంట అంతా అయిపోయిందనమాట, ఫుడ్ ఐటమ్స్ అన్నీ రెడీ. సో ఇప్పుడైతే మేము ఫ్రెష్ అయిపోయి చక్కగా దివాళీ కదా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇప్పుడైతే దేవతలు I mean పితృదేవతలకి వండేసి మొత్తం అంతా ఫుడ్ అంతా పెట్టేస్తామన్నమాట. ఇక్కడైతే ఆకులు ఏంటండి ఇలా ఉన్నాయి, రింగుల్లా చుట్టుకుంటున్నానని అనొద్దు ప్లీజ్, ఎందుకంటే వాటిని సేవ్ చేసేటప్పుడు మేము ఏం చేసామంటే వాటిని అన్నింటినీ రౌండ్ చుట్టి తాడుతో కట్టేసాము. సో ఇప్పుడైతే అవి అట్లా రౌండ్లుగానే స్ప్రింగుల్లానే ఉన్నాయి, అది మా తప్పేననుకోండి, మీ మీరు మాత్రం బ్యాడ్ కామెంట్ చేయొద్దు. సో ఇక్కడ ఇక్కడైతే ఎవరెవరికి పెట్టాలి అనేసి ఒక రిమైండింగ్ చేసుకుని అందరికీ పెట్టేసి తర్వాత ఈ చెరుకు పుల్లలు ఉంటాయి కదా, చెరుకు పుల్లలు, ఆముదం పుల్లలు ఇవన్నీ కూడా కాల్చి వాటిని కిందకు తీసుకెళ్ళి మనకి తూర్పుకి ఎదురుగా నిలబడి ఆ వెలుగులో పిలుస్తామన్నమాట. మన చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య, నెక్స్ట్ వీళ్ళు ఉంటారు కదా మా పెద్దమ్మ, వీళ్ళంతా కూడా. సో వాళ్ళని తలుచుకొని మనము భోజనాలు పెట్టి వాళ్ళని సంతోషపరచాలి. ఎందుకంటే చాలా చాలా మంచిదండి. మనం వాళ్ళని గుర్తు చేసుకోవడం అనేది మనకి ఎంత అవసరం అంటే వాళ్ళు హ్యాపీగా, I mean చనిపోయిన తర్వాత కూడా ఏంటండి హ్యాపీ, మీరు ఏంటండి ఇలా మాట్లాడతారు అని అంటారు. కానీ చాలా మంచిదన్నమాట. వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడూ ఉండాలి. పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడైతే మా మామయ్య వచ్చేసి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే స్టార్ట్ అయ్యింది.
అంతా తడిచిపోయి అక్కడ నీరు.
వెలిగించు, హారతి వెలిగించు ఫస్ట్.
చెరుకు కర్ర, ఆయిలం కర్ర తీసి ముట్టించి తలుపు తీయాల.
సో పూజ అయితే అయ్యిందనమాట. మా అత్తయ్య I mean మా బాపు అయితే హారతి అయితే ఇచ్చేసారు. ఇంకా దండం పెట్టుకొని ఇంకా చెప్పాను కదా ఆయుధం కర్రలు చెరుకు కర్రలు అని మామయ్య అన్నారు కదా, వాటిని వెలిగించి కిందకి తీసుకెళ్ళి నెక్స్ట్ అయితే బాంబులు కాల్చడం స్టార్ట్ చేద్దాము. మెయిన్ పని అదే కదా, ఎప్పుడు అదంతా చేద్దామని వెయిట్ చేస్తూ ఉంటాము.
పట్టుకెళ్ళు.
గైస్, నా శారీ ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. అదొచ్చేసి మా మరిది పెళ్ళిదనమాట. I mean రిసెప్షన్కి కట్టుకున్న చీర అనమాట. అప్పుడు కట్టుకున్నాను, తర్వాత చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు వరకు కట్టుకోలేదు. ఇప్పుడు గుర్తొచ్చింది, Diwaliకి కట్టుకుంటే చాలా బాగుంటుంది కదా, ఎందుకంటే అది ఫుల్ వర్క్, హెవీ వర్క్ ఉంటుందన్నమాట. ఆ చీర చాలా బాగుంటుంది, మనకి ఆ లుక్కే చాలా బాగుంటుంది అనమాట. మనకి ఆ కలర్ వల్ల మన స్కిన్ చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది చూసారా, నాకు చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా కమెంట్ చేసేసేయండి. సో నేను ఈ బ్లూ కలర్ శారీ మీదకి ఒక ఫ్యాన్సీ బ్లౌజ్ కుట్టించాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి దేని మీదకి ఏదైనా సెట్ అయిపోతుంది. ఈ వైట్ బ్లౌజు ర్యాండమ్గా చూసి ఆ క్లాత్ ఎక్కడో నచ్చింది, సో తీసుకొని కుట్టించుకున్నాను అనమాట. దాని మీదకి నేను ఒక సింపుల్ చైన్ వేసుకున్నాను. ఆ సింపుల్ చైన్ కూడా మొన్న దసరాకి వదిన వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళందరూ ఒక గేమ్ ఆడారనమాట.
అందరి పేర్లు చిట్టీలు వేసి ఎవరిది పేరు వాళ్ళకి వస్తుందో వాళ్ళకి వాళ్ళు ఇష్టమైన గిఫ్ట్ కొనాలన్నమాట. ఆ గేమ్ బాగుందా? మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇష్టమైనది వేరే వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కొనడం ఇదంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అందులో మా హరిణికి వచ్చిన గిఫ్ట్ వచ్చేసి ఆ చైన్, ఇంకా ఆ ఇయర్ రింగ్స్ వచ్చేసి నా లాస్ట్ బర్త్డేకి మా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. సో అలా సింపుల్గా మంచి లుక్ రెడీ అయిపోయామన్నమాట. సో చూసేసేయండి.
బాగున్నా, మస్తు అందంగా ఉన్నా బాగున్నా ఈరోజు. మరి నిజంగానే బక్క కనిపిస్తున్నా బాగుని.
ఇది రికార్డ్ అవ్వదా?
భవానీ.
ఏం కనిపిస్తలే కదా గాయస్, దీపాలు పెడతారు గాయస్.
Hi guys, welcome to G H vlogs. ఈరోజు అయితే మనకి Diwali అన్నమాట. అందుకే చాలా క్రాకర్స్ ఉన్నాయి మన ఇంట్లో. I like crackers.
వెలిగించుకో. లితి లితి లిలి లితి.
పద పద పద, అవి ఇదైపోతాయి.
అటు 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 కిందకెళ్ళి తాతారా అని గట్టిగారు.
ఇది వెలిగించు నాన్న, ఇది వెలిగించు.
మేము నల్లగా ఉన్నామా?
అయితే సో వీళ్ళిద్దరూ నా కో సిస్టర్స్ అనమాట. నా సెకండ్ కో సిస్టర్ అండ్ వెనక ఎల్లో కలర్ ఓని ఉంది కదా, తను థర్డ్ కో సిస్టర్ అనమాట. మేము ముగ్గురం కో సిస్టర్స్. అండ్ మా ఇంటినైతే ఇట్లా లైటింగ్స్తో మంచిగా డెకరేట్ చేసేసాం. ఇక్కడైతే మా బాప మస్తు హుషారుగా కాకరత్తులు కాలుస్తున్నారు. అండ్ మా మామయ్య వెనక సైడ్ నుంచి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట వాటిని కాల్చడంలో. సో ఇక్కడైతే మా వర్షిత ఇంకా ఆగేదెల్లే, ఇప్పటి వరకు వెయిట్ చేసింది చాలు అని చెప్పి బాంబులు అండ్ ఫొటోస్ దిగడానికి మస్తు రెడీ అయిపోయింది. వాళ్ళకి లక్ష ఫొటోస్ తీసినా సరే సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. సో ఇదైతే భలే ఉందన్నమాట. అది చుట్టూ తిరిగి ఎటు సైడ్ దూరుతూనే ఉంది, చాలా బాగుంది. దీన్ని రాకెట్ అంటారా లేకపోతే బొంగరం టాప్ ఏదైనా అనుకోండి. సో అదనమాట.
నెక్స్ట్ అరే వెళ్ళు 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 ఎవరైనా వెళ్ళండి.
ఫొటోస్ వీడియోస్ విషయంలో మాత్రం మేము తగ్గేదే లే అండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఫొటోస్ తీస్తూనే ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ ఇంకా హ్యాపీగా I mean busy బిజీగా ఉన్నారు. ఎందుకంటే Diwali ఫొటోస్ మస్తు వస్తాయి, ఎందుకంటే ఆ లైటింగ్స్లో మనం ఇంకా ఎక్స్ట్రాడినరీ అందంగా కనిపిస్తాం కదా, సో అందుకని. సో ఇక్కడైతే మొత్తానికి ఫోటో షూట్స్ అన్నీ జరుగుతున్నాయి. అండ్ మా వర్షితకు చెప్పాను కదా, తనకి ఎన్ని ఫొటోస్ తీసినా ఆగలేదన్నమాట, తీ దిగుతూనే ఉంటుంది. సో ఇక్కడైతే అండ్ మన వ్లాగ్ అయితే ఎండ్ అయిపోతుంది గాయస్. నేనైతే ఏదో ఊరికట్ట ఏదో చేతిలో కాల్చేసినట్టు ఫీల్ అవుతున్నా, కానీ మనకంత సీన్ లేదు. It's okay, just for fun and learn. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు. అండ్ ఎట్లా అనిపించింది, ఏం సంగతి, ఏంటి అసలు ఏంటి సంగతి అని కామెంట్ చేసేసేయండి. అండ్ ఇంకో మాట, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ గాయస్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా ఏంటిది, ఇది చేసుకుంటే కొంచెం మాకు హ్యాపీ అనిపిస్తుంది, ఇంకా మంచిగా వీడియోస్ చేద్దాం అనిపిస్తుంది. అదనమాట సంగతి. Diwali వ్లాగ్ ఇలా అయ్యింది. అండ్ నా సోది నా మాటలన్నీ మీరంతా మంచిగా విన్నందుకు thank you so much. See you soon in next vlog. Bye. So ఇక్కడైతే మోనికా సాంగ్కి మా వర్షిత అండ్ మా ఆయన దుమ్ము దులిపేస్తున్నారు. ఇంకా మనం Diwali వ్లాగ్ అంటే ఆగేదేలే కదా, సో అదనమాట సంగతి. మనం ఈ పాట పెడితే మనకి కాపీరైట్ క్లెయిమ్ వచ్చేస్తుంది. మనకి వీడియోస్లో ఇప్పటికే ఒక ఇరవై ముప్పై కాపీరైట్స్ ఉన్నాయి. మా సీజర్ కాడికి మంచిగా రెడీ చేయలేదని మస్తు ఫీల్ అయ్యాడు, అందుకనే పాపం వాడికి ఒక డ్రెస్ తీసుకొచ్చి వేస్తున్నాం అనమాట. ఫీల్ అయ్యాడు కదండి, అందుకే నేను వేసుకొని పో అని కాలు ఇవ్వట్లేదు అనమాట. ఒక కాలు పెట్టాడు బలవంతంగా, ఇంకో కాలు పెట్టడానికి అస్సలు ఇవ్వట్లేదు, అలిగాడు పాపం చాలా. పాపం వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదండి, అందుకే డల్గా ఉన్నాడు. Bye guys.